శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం karkataka rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే అతి ముఖ్యమైనటువంటి మార్పు అనేది జరగబోతోంది. అది ఏమిటంటే, గురుడు మేషరాశి నుంచి వృషభ రాశిలో ప్రవేశించి karkataka rashi నుంచి లాభస్థానంలో ప్రవేశించి అత్యంత శుభ ఫలితాలని మే రెండవ తారీఖు నుంచి ఈ karkataka rashi వాళ్ళకి ఇవ్వబోతున్నాడు. ఇది అతి ముఖ్యంగా ఈ మాసం నుంచే మీ జీవితంలో జరగబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి మలుపులు ఏవైతే ఉంటాయో అవి ఈ మాసం నుంచే మొదలు కాబోతున్నాయి. అవి కూడా అత్యంత శుభప్రదమైనటువంటి, మిమ్మల్ని విజయానికి దగ్గర చేసేటువంటి, మిమ్మల్ని ఆర్థికంగా పరిపుష్టికి గురి చేసేటువంటి అంశాలన్నీ కూడా ఈ మాసం నుంచే మీకు ప్రారంభం కావటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. వీటితో పాటుగా అష్టమ శని సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో మీనంలో రాహువు, తృతీయ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. అలాగే ఇక సాధారణ గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు ఎవరైతే ఉన్నారో వారు మీనంలో, మేషంలో, వృషభంలో సంచరించడం కూడా ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఇక karkataka rashi విషయానికి వచ్చేటట్లయితే karkataka rashi వారికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి వివాహ యోగ్యమైన కాలం, మంచి సంబంధాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేటువంటిది ఆనందాన్ని కలుగజేస్తుంది. శుభకార్య పరంపర అనేటువంటిది మీ గృహంలో జరగటం అనేటువంటిది అత్యంత ఆనందాన్ని కలిగిస్తుంది. సంతానపరమైనటువంటి అంశాల్లో మంచి శుభవార్తలు వినడం జరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో ఉద్యోగ ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయినటువంటి karkataka rashi వారికి ఈ మాసం రెండో తారీఖు నుంచి, అంటే మే రెండో తారీఖు నుంచి కూడా ఉద్యోగ ప్రయత్నాలు చాలా సునాయాసంగా సఫలీకృతం అవుతాయి. తప్పనిసరిగా ఉద్యోగం లభించి తీరుతుంది. అలాగే ఈ మాసంలో మరి ముఖ్యంగా అత్యంత ధైర్య సాహసాలతో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలన్నీ కూడా భవిష్యత్తులో మీ యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేసేవిగానే గోచరిస్తున్నాయి. ఆవేశంలో మీరు మాట్లాడిన మాటలు మాత్రం కొన్ని సందర్భాల్లో వాటి దుష్పరిణామాలు మీ మెడకి చుట్టుకునే అవకాశం ఉంటుంది. కనుక మాట్లాడేటప్పుడు మాత్రం ఇక నుంచైనా సరే ఆవేశంలో కొన్ని మాటలు మాట్లాడకుండా ఉండటం అనేది అతి ముఖ్యంగా karkataka rashi వారికి ఈ మాసం చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది, ఉత్తీర్ణత శాతం అధికంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో లాభాలు ఇబ్బడి ముబ్బడిగా ఏర్పడబోతున్నాయి. karkataka rashi రాజకీయ నాయకులకి విజయ అవకాశాలు పుష్కలంగా ఉన్నప్పటికీ మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని నట్టేట ముంచే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక విజయ అవకాశాలు అనేటువంటివి కొంత మెరుగ్గానే ఉన్నాయి. కానీ అవతల ప్రత్యర్థి కొంత బలహీనుడైతే తప్ప మీరు విజయం సాధించే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కనుక మే పదమూడవ తారీఖున ఎలక్షన్స్ జరుగుతున్నాయి కనుక karkataka rashi వారందరూ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. మరి ముఖ్యంగా రాజమాతంగి వంటి దశమహావిద్యల్లో కొన్ని విద్యల్ని సశాస్త్రీయంగా ఆరాధించటం, తగిన హోమాది శాంతి క్రియలు జరిపించుకోవడం వల్ల విజయ అవకాశాలు మీ ముంగుట ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మాత్రం ఇబ్బందులు కూడా కలగడానికి కారణం ఏమిటంటే రాహుగ్రహ శనిగ్రహ సంచార రీత్యా, అష్టమ శని సంచార రీత్యా మీరు ఎవరినైతే చేరదీసి రాజకీయ భిక్ష పెడతారో వాళ్లే మీకు వెన్నుపోటు పొడవటం, నమ్మిన వాళ్లే నట్టేట ముంచటం, స్నేహితులని నమ్మినటువంటి వాళ్ళు మీ కీడు కోరటం, మిమ్మల్ని ఏమీ చేయలేక మీ వెనకాల గోతులు తీయటం, ఇటువంటివి జరిగే పరిస్థితులు ఈ మాసం పుష్కలంగా గోచరిస్తున్నాయి. కనుక తగిన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవటం అనేటువంటిది karkataka rashi వారికి, మరి ముఖ్యంగా రాజకీయ నాయకులకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏ రకంగా అయినా సరే విజయం సాధించి తీరాలి అనేటువంటి మీ మొండి పట్టుదల ఏదైతే ఉంటుందో అదే మీ భవిష్యత్తుకి నాంది అవుతుంది, మీ విజయానికి సోపానం అవుతుంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. అలాగే మరి ముఖ్యంగా ఈ మాసంలో మీకు లేనటువంటి ఉద్దేశాలని మీకు అంటగట్టేవారు, మీకు లేనటువంటి దురాలోచనల్ని మీకు ఆపాదించేటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో, బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీవ్రంగా మందలించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కుక్కతోక వంకర అనేటువంటి సామెత రీత్యా వాళ్ళు మీ యొక్క దండనని కూడా పెడచెవిన పెట్టి వాళ్ళ దౌర్భాగ్య ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు, మీరు మందలిస్తూ ఉంటారు. ఈ విషయంలో ఎటువంటి మార్పు లేదు. ప్రయత్నపూర్వకంగా ఈ మాసమంతా మీరు మా మానసిక స్థితుల్ని, మానసిక శక్తిగతుల్ని మీరు పెంపొందింప చేసుకుంటే ఏ పని చేపట్టినా కూడా విజయానికి చేరువగా ఉంటారు, విజయం సాధించి తీరతారు. అటువంటి మంచి గురుగ్రహ శుభ దృష్టి మీ మీద ఈ మాసం నుంచి ప్రారంభం కాబోతోంది. ప్రతి చిన్న విషయంలోనూ మనసులో కొంత ఆందోళన, అలజడి అనేటువంటిది ఏర్పడుతుంది. కానీ వాటిని మానసికంగా మీ యొక్క మానసిక శక్తితో వాటిని అధిగమించగలుగుతారు. ఇకపోతే అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అనేటువంటి సామెతని బేస్ చేసుకుని కొన్ని సందర్భాల్లో మాత్రం కొన్ని ఊహల్లో తేలియాడుతూ ఉంటారు, ఆకాశానికి నిచ్చెనలు వేస్తూ ఉంటారు. అవి జరగని పనుల కోసం ఎక్కువగా మానసికంగా ఆలోచించటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో ఊహాలోకంలో విహరించటం అనేటువంటిది ఈ karkataka rashi వాళ్ళకి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ప్రాక్టికల్గా ఆలోచించటం, ప్రాక్టికల్గా రేపేదో జరుగుతుందిలే అప్పుడు చూద్దాంలే అని కాకుండా ఇప్పటి పని ఇప్పుడే ప్రారంభించి పూర్తి చేయటం అనేటువంటిది చేసేటట్లయితే గురుగ్రహ శుభదృష్టి రీత్యా మంచి ఫలితాలుంటాయి. ఊహల పల్లకీలో ఊరేగటం అనేటువంటిది మానడం అంటే మానివేయడం అనేటువంటిది karkataka rashi వారికి ఈ మాసం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. చుట్టుపక్కల మిమ్మల్ని నిరుత్సాహపరిచేటువంటి వారు కొంతమంది తయారవుతారు. మీరు ఈ పని చేయలేరు, ఈ పని చేసేటట్లయితే మీరు ఆర్థికంగా నష్టపోతారు, పరువు పోతుంది, మీరు ఇబ్బంది పడతారు, అంతేకాకుండా మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని కూడా ఇబ్బంది పెడతారు అని మానసికంగా దిగజార్చేటువంటి వాళ్ళ వల్ల ఒక్కొక్కసారి ఉత్సాహంగా, ఒక్కొక్కసారి నిరుత్సాహంగా కూడా మీకు ఉంటుంటుంది. ఆశ నిరాశల మధ్య మానసు అనేటువంటిది ఊగిసలాడుతూ ఉంటుంది. కనుక ఇటువంటి దుష్టుల్ని ప్రయత్నపూర్వకంగా ముందే దూరంగా పెట్టడం అనేటువంటిది మరి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఖాళీ స్థలాలు, తోటలు, వ్యవసాయ సంబంధమైనటువంటి పనులు ఇటువంటి వాటిల్లో ఉండేటువంటి ఈ karkataka rashi వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి karkataka rashi వారికి, వ్యాపారస్తులకి ఇటువంటి ప్రయత్నాలు ఎవరు చేసినా కూడా karkataka rashi వాళ్ళు మంచి ఫలితాలు ఉంటాయి, లాభాలు ఇబ్బడి ముబ్బడిగా ఏర్పడబోతుంటాయి. ఇక విలాసవంతమైన జీవితాన్ని గడపాలని ఆకాంక్షిస్తారు, ఆశిస్తారు, గడుపుతారు. అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా శరవేగంతో పూర్తి అవుతాయి. జీవితంలో మీ ఎదుగుదలని చూసి కంటకప్రాయంగా భావించి ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో కుళ్ళిపోయేటువంటి వాళ్ళకి మీ విజయంతోనే చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి విషయాల్లో ముందు జాగ్రత్తలన్నీ కూడా ముందే తీసుకుంటారు. ఆర్థిక విషయాల్లో ముందంజ వేయటానికి ఒక చక్కటి ప్రణాళికని నిర్మిస్తారు. దాన్ని అమలుపరచడానికి సమాజంలో లేదా కుటుంబంలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి సహాయ సహకారాలు అనేటువంటివి మీకు లభిస్తాయి. తద్వారా ఆర్థికంగా ముందంజ వేస్తారు. రెండు లేదా మూడు ధనాదాయ మార్గాలను ఏర్పరచుకుంటారు. సంపాదించినటువంటి ధనాన్ని క్రమం తప్పకుండా చక్కగా పెట్టుబడి పెట్టి మరిన్ని లాభాల బాట పడతారు. అలాగే స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలం. అయితే ఎంత అనుకూలమైన కాలమైనప్పటికీ కూడా దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులను దృష్టిలో పెట్టుకుని పెట్టండి. స్వల్పకాలికంగా కొన్ని లాభాలు రాహుగ్రహ ప్రభావ రీత్యా వస్తాయి. వాటిని చూసి కనుక మోసపోయేటట్లయితే ఉన్న డబ్బులు మోసపోయే పరిస్థితి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టమన్నాం కదా అని బెట్టింగులు అంటే క్రికెట్ బెట్టింగులు, గుర్ర పందాలు, రేసులు ఇటువంటి వాటి జోలికి పోవద్దు. వీటి వల్ల తీవ్రమైనటువంటి ధన నష్టం కలిగే పరిస్థితి ఏర్పడబోతోంది.
ఎడతెగని అంతులేని భార్య బిడ్డల యొక్క కోరికలు అవసరాలు తీర్చడానికి అధికంగా డబ్బుని ఖర్చు పెట్టవలసి వస్తుంది. అధికంగా శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. ఈ మాసం మీరు ఏ రకమైన రంగురాళ్ళు రత్నాలు ధరించవలసిన అవసరం లేదు. వాటిని ధరించాలనుకుంటే ఈ మాసం కొంత మోసానికి కూడా గురయ్యే పరిస్థితి ఉంటుంది. ఒక వెయ్యి రూపాయలు రాయిని లక్ష రూపాయలకు అమ్మేటువంటి ప్రబుద్ధులు కావాల్సినంత మంది పెద్ద పెద్ద జ్యువెలరీస్ కంపెనీస్ పేరుతో చక్కగా మార్కెట్ నిండా ఉన్నారు. వాళ్ళని నమ్మి మోసపోవద్దు. అలాగే గురువులం అంటూ చెప్పుకుంటూ మోసం చేసే ఘనాపాటీలు కూడా ఉన్నారు. వాళ్ళ విషయంలో కూడా మోసపోవటం మంచిది కాదు. కనుక గడ్డాలు పెంచిన వాళ్ళు, కాషాయాలు కట్టిన వాళ్ళు వీళ్ళందరూ కూడా గురువులు కారు. ఈ గురువులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సద్గురువులు అయి ఉండాలి. వాళ్ళని ఆశ్రయిస్తేనే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. దొంగ బాబాలు, దొంగ స్వామీజీలను నమ్మేటట్లయితే మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇక విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నటువంటి karkataka rashi వారు ఉంటారో H one B visa, green card వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మే రెండు తర్వాత వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా నల్లేరు మీద నడకగా సాగిపోతాయి. karkataka rashi స్త్రీలకి పురుషుల కన్నా అధికంగా శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఇంటా బయట మీ యొక్క పేరు ప్రతిష్టలు చక్కగా మార్మోగిపోవటం, మీ యొక్క ఆలోచనలు అంకురార్పణకి గురవటం, అంటే ఆలోచనలన్నీ ఆ కార్యరూపంలో పెట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది. తద్వారా చక్కటి కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. కుటుంబ సభ్యులతో విందు వినోద విహార కాలక్షేపాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని అంశాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాం. వాటిని తగ్గించుకోవడానికి తప్పనిసరిగా ఈ శని రాహువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అలాగే శనివార నియమాలు పాటించండి. ఈ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని సందర్శించండి. పుణ్యక్షేత్ర సందర్శన చెయ్యండి. తద్వారా మంచి పుణ్యఫలాన్ని సంపార్జించుకోగలుగుతారు. గ్రహగతుల నుంచి కొద్దిపాటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవటం సులభం అవుతుంది. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని karkataka rashi వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.